హాయ్ హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈరోజు మీ ముందుకి మంచి స్పెషల్తో, మంచి కమ్మనైన వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఏమిటనుకుంటున్నారా? Pesarapappu pachikaram. ఇదేంటి pachikaram అంటున్నారు, ఎలా ఉంటుంది అని అనుకోకండి. చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే కమ్మగా ఉంటుంది. మన ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తయారీ విధానం మనం చూసేద్దామా? ఫస్ట్గా పెసరపప్పుని ఒక కప్పు వరకు తీసుకుని దాన్ని బాగా కడుక్కొని ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి. అలాగే అందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. సో కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటో ముక్కలను కూడా వేసేసుకోండి. చూసారా నేను ఎలా కట్ చేసుకున్నానో అలాగా ఒక పెద్ద సైజు టమాటో ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే వాటర్. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నామంటే మ్యాక్సిమం రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. అంతేనండి. ఇది ఉడికే లోపల మనం పచ్చికారం మసాలా అయితే రెడీ చేసేసుకుందామా? ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, మీరు ఎంత కారం తినాలనుకుంటే అన్ని పచ్చిమిర్చి, అలాగే ఇది వెల్లుల్లి, పొట్టు తీసేసిన వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేయాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇంతలో పప్పు కూడా ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. దీన్ని ఒకసారి కలియబెట్టుకుందాం. సో ఇలా స్మాష్ చేసుకుందాం అన్నమాట. అలా స్మాష్ చేసుకున్న తర్వాత నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో అది బాగా స్మాష్ అయిపోయింది కదా. ఇప్పుడు అందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఆ పచ్చికారం అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో బాగా పొంగేటట్టు మరిగించుకోవాలి. అంటే రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు దాన్ని మరిగించుకుంటే మన పెసరపప్పు pachikaram అయితే రెడీ అయిపోతుంది. సో నా ఛానల్ అయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం అందుబాటులో ఉంటూనే ఉంటాయి. హోమ్ ఫుడ్ కదా, మరి మీరు హోమ్ ఫుడ్ తినడం వల్ల మీకు కూడా ఆరోగ్యం కదా. అందుకనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. సో సాల్ట్ కూడా మనకి ఎంతైతే పడుతుందో ఆ సాల్ట్ కూడా దాంట్లో యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇది పొంగు వస్తుంది. చూసారా?
అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇందులోకి అప్పడాలు కానీ పచ్చిమిర్చి కానీ ఏవైనా సరే నంచుకుని తింటే హా వారేవా అనాల్సిందే. మరి దీనికి పోపేసుకోవాలి కదా. కళాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులోకి ఆవాలు, వెల్లుల్లి, సో అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. సో అవి వేగేలోపు ఇంతలో అందులోకి ఎండుమిర్చి అలాగే కరివేపాకు ఇవి కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుంటే మన తాలింపు అయితే రెడీ అయిపోతుంది. సో ఈ తాలింపు బాగా వేగింది కదా, లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. సో ఇవి వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పేసుకుంటే మన పోపు అయితే రెడీ అయిపోతుంది. సో ఈ పోపులో మనం పక్కన పెసరపప్పు pachikaram రెడీ చేసుకుంచుకున్నాం కదా, సో అది తీసుకొచ్చి ఇందులో వేసేసుకుంటే మన మంచి టేస్టీతో అయినా కమ్మగా ఉండే పెసరపప్పు pachikaram అయితే రెడీ అయిపోతుంది. చూసారా, వావ్ అని అంటున్నారా? ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నా. సో అంత బాగుంది. లాస్ట్ ఫైనల్గా ఈ వేడి వేడి పప్పులో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం. సో నెయ్యి కూడా అందులో వేసేసుకోవచ్చు. మరి నెయ్యి వేసుకునే ముందు కొద్దిగా మూత పెట్టేసామంటే ఆ ఆవిరి అంతా బాగా పట్టేసి అదొక రకమైన టేస్ట్ వస్తుందన్నమాట. సో ఆ మూత తీసేసి అందులో నెయ్యి వేసి తిప్పేసామంటే హాహాహాహా, వేడి వేడి అన్నంలో ఈ పచ్చికారం పెసరపప్పు వేసుకుని తింటే దాని మజాయే వేరు. సో అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching and subscribe my channel.